చాలామంది మధ్యలో అనుకుంటారు, చిన్న దారం కనబడుతుంది మనకి ఇప్పుడు, అమ్మో ఈ దారం కలుస్తలే, దారం చేంజ్ చేయాలనుకుంటున్నాను. నేను నీడిలో కూడా తీయలేను. ఇప్పుడు దారం తీసి ఈజీగా పెడుతున్నాను చూడండి. ఇక్కడ నాకు రబ్ చేయాల్సి వచ్చింది, కొంచెం క్లాత్ అనేది ఐరన్ బాక్స్ తోటి కాలిపోయింది. కిందికి సేమ్ క్లాత్ పెట్టుకున్నాను. దారం తీయాలి ఫస్ట్. దారం తీయడం కోసమన్నా మనకు బద్ధకం అయిపోయి దారం తీయడం అదే కుట్టుకుంటారు, అంత బద్ధకం అవుతుంది. సూదిలో కూడా దారం తీయలేను చూడండి. దారం ఇక్కడికి తెంపేయండి. తెంపేసి ఇలా పెద్దగా ఉంచుకురు కదా, ఈ దారము ఈ దారము కలిపి ఇలా ముడేసుకోండి. ఎలా ముడేయాలి? ఇలా రావాలి ముడి. ముడి వల్లనే మనకు సూదిలో కూడా దారం పోతుంది అన్నట్టు. ఈ ముడి కరెక్ట్గా ఇలా రావాలి. ముడితోటే మనకు దారం కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. ఇలా ముడి అంటే రెండు ముళ్ళు అయిపోయినాయి. ఇగో ఇలాగా రెండు ముడి పడ్డాయి కదా. ఇప్పుడు వదిలేసేయండి. వదిలేసి ఇగో సూదుల దారం తీసుకోండి. ఇలా తిప్పుకోవాలి దారం. సూదిలో పట్టుకోండి, ఇలా మధ్యలోకి దారం తీసేసుకోండి. సూదిలో కూడా దారం వచ్చేస్తుంది. వచ్చేసింది సూదిలో కూడా దారం. ఇది సేమ్ కలర్ ఉండుకు మీకు కనబడతలేదు, నేను తీసి పక్కన తీసి పెడుతున్నాను. ఇక సూదిల దారం కూడా బయటకు వచ్చేసింది. ఏం వీడియో స్కిప్ చేయకుండా మీకు ఈజీగా దారం ఎలా పెట్టుకోవాలి, పాయింట్ టు పాయింట్ ఇవన్నీ మన కళ్ళు కనబడని వాళ్ళు నా దగ్గరికి నేర్చుకోవడానికి వస్తారు. అమ్మ దారం పెట్టాలంటే ఇబ్బంది అనిపిస్తుంది ప్రతిసారి అంటారు. మీరు బ్లౌజ్ చేంజ్ అయిపోయినాక కూడా మీరు సూదుల దారం తీయకుండా ఇక్కడ కట్ చేసేసుకోండి. ఓన్లీ మనం దారం చుట్టుకోవాలన్నప్పుడు సూదుల దారం తీయొచ్చు. తర్వాత కూడా ఇవన్నీ లెక్క ఇట్లనే ఉంచుకొని మనం కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈజీగా దారం పెట్టడం అయిపోయింది కాబట్టి కుట్టడం స్టార్ట్ అయిపోతుంది. ఇలాగైతే మీకు కుట్టడం ఈజీ ఉంటుంది, విసుగు రాదు దారం పెట్టాలన్నప్పుడల్లా. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.